రాజకీయంగా తాను ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ప్రజాసేవ ప్రథమ లక్ష్యంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి యువనేత గుమాల్ శ్రీనివాస్ ముదిరాజ్ గారు. ఈరోజు మహబూబ్నగర్ మొత్తం చూస్తున్నాము, భయంకరమైనటువంటి వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గత దశాబ్ద కాలంగా కూడా రికార్డ్ అవనటువంటి వర్షపాతం ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో రికార్డ్ అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అప్పన్నపల్లి ప్రాంతంలో ఎడ రాత్రి నుంచి ఎడతెరగని వర్షం కురుస్తుంది. ఈ క్రమంలోనే గుమాల్ శ్రీనివాస్ ముదిరాజు గారు అలాగే ఆయన బృందం ఇటీవలే ముదిరాజ్ శ్రీనివాస్ ముదిరాజ్ గారు కాంగ్రెస్లో చేరటం జరిగింది. ఆయన ఆయన బృందం కలిసి రాత్రి నుంచి నిర్విరామంగా ఇక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు. ఎలాంటి సహాయక చర్యలు ఈరోజు చేపట్టారనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా మీరు అప్పట్లో టీఆర్ఎస్లో ఉన్నప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పటికీ ప్రజాసేవ మాత్రం మీ శ్వాసగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాత్రి నుంచి ఎడతెరగని వర్షాలు కురుస్తున్నాయి. ఎలాంటి సహాయక కార్యక్రమాలు మీ నేతృత్వంలో జరుగుతున్నాయి సార్? ఇక్కడ
ఇక్కడ నిన్న సాయంత్రం ఏడు గంటల నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి ఇక్కడ అప్పనపల్లిలో. మేము టెన్ థర్టీకి మేలుకొచ్చింది. నాకు లేచి చూస్తే మొత్తం నీళ్ళే కనిపిస్తున్నాయి ఊరు మొత్తం. ఇమీడియట్లీ బయటికి వెళ్ళి మా బృందంలో ఫోన్లు చేసి పిల్లలందరూ పిలిపించుకొని ఎక్కడెక్కడ ఇబ్బంది ఇంట్లో నీట మునిగినాయో దాదాపు నడుముల మట్టి నీళ్ళల్లో కూడా మేము తిరిగి ప్రతి ఒక్క ఇంటికి పోయి ఒక ఐదారు మందిని వేరే ఇళ్ళకి షిఫ్ట్ చేసి, అలాగే కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, చూస్తే భయంకరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. మేము కొద్దిగా లేట్ అయినా కూడా వాళ్ళ ఏదైనా అపాయం జరిగే పరిస్థితిలో కూడా వాళ్ళని కాపాడి వేరే ఇళ్ళకి షిఫ్ట్ చేసినాం. అలాగే ఈ వాటర్ కూడా మాకు డ్రైనేజ్ కొంచెం కరెక్ట్ ప్లానింగ్ లేక, గతంలో ప్లానింగ్ లేక డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. అధిక వర్షాలు వచ్చినప్పుడు పైన చెరువు కుంటలు అన్నీ పోయినాయి కాబట్టి డైరెక్ట్ విలేజ్లకే వాటర్ వస్తుంది కాబట్టి మేము కొంచెం డైవర్ట్ కూడా చేసినాం. ఒక సైడు ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్ని సగం రాత్రి అంటే దాదాపు ట్వెల్వ్ ఓ క్లాక్ మేము డోజర్లు పెట్టి అందరి సాయంతో, యువకుల సాయంతో కలిసి అది అక్కడ ముందల పొలాలలోనే వేరే డైవర్ట్ చేసినాం.
ఎక్కడ సార్ అది?
అది కొంచెం తగ్గుముఖం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఉదయం ఉదయం నైట్ నుంచి కూడా మేము ఇంటికి కూడా వెళ్ళలేము ఇప్పటివరకు కూడా. ఇంకా ఊర్లలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఈ జేసీబీ ట్రాక్టర్ మనం సొంతంగా పెట్టుకొని ఈరోజు కంప్లీట్గా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, ఎక్కడెక్కడ పాత ఇండ్లు ఉన్నాయో మొత్తం కూల్ చేసుకుంటా క్లీన్ చేసుకుంటా, అలాగే గ్రామంలో నీటి సమస్య కొన్ని కాలువలు కూడా మేము డైవర్ట్ చేస్తున్నాము. ఈవినింగ్ నైట్ వరకు ఇది కొనసాగుతాయి. ఈరోజు నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాక ప్రజలు మనకు పని చూస్తారు, ప్రజలు ఏం తిక్కోలు గారు. మనము ప్రతి విషయంలో డబ్బుకి ఎవరు లొంగరు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పని చేసి చూపించే విధంగా నేను వర్క్ ప్రజెంట్ ఇప్పటి నుంచే నేను స్టార్ట్ చేసిన. ప్రతి ఒక్క విషయంలో కానీ గరీబులకు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధి లబ్ధి కానీ గురించి కానీ డ్రైనేజ్ సమస్య కానీ మేము మేజర్గా మానవునికి ఏముంటుందంటే రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు, పెన్షన్, ఒక కాలువ, ఒక మంచి స్కూలు, ఒక హాస్పిటల్, ఒక సీసీ రోడ్డు.
అవును సార్,
మన ప్రజలు ఎవరు డబ్బులు అడగరు. ఇవి సమకూరిస్తే చాలు ప్రజలకు.
సార్, దాదాపు పదేళ్ళ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ అప్పన్నపల్లి ప్రాంత పరిధిలో నిన్న జరిగినటువంటి డిస్ట్రిబ్యూషన్లో ఎన్ని కార్డులు ఇవ్వడం జరిగింది సార్ ప్రభుత్వం తరఫున?
మా ఊరికి ఇప్పటి వరకు ఒక ముప్పై కార్ల వరకు వచ్చినాయి, మూడో వార్డు థర్డ్ వార్డు డివిజన్ వరకు. ఇంకా కూడా సెకండ్ విడతలో ఇంకా వస్తాయి. ఇంకా కొంతమంది పేర్లు లేని వాళ్ళ కూడా లిస్టు దాదాపు ఒక ఇరవై ముప్పై మంది వాళ్ళ కూడా ఎక్కించుకోవడం జరిగింది. మేము ఆ ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేస్తున్నాము. గడప గడప పోయి ప్రతి ఇంట్లో రేషన్ కార్డు కానీ, వాళ్ళకు పింఛన్స్ కానీ, ఇతర ఆధార్ కార్డు ఏమైనా పేరు తప్పున్నా కానీ ప్రతి సమస్య ఇంటింటి గడప గడప పోయి మేము అన్నీ క్లియర్ చేసే విధంగా మేము
ముఖ్యంగా ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. కాబట్టి మీరు ఇంకా ఈ మీ సేవా కార్యక్రమాన్ని ఎలా ఉధృతం చేయనున్నారు?
మేము కంప్లీట్గా ప్రజలలో ఉంటాము. ఇంటికి పోయే పనేం లేదు. పోయిన ఇక్కడనే అన్నం తెచ్చుకొని, ఇక్కడనే బ్రష్ చేసుకొని, ఇక్కడనే ప్రజలలోనే తిరుగుతాం. ఎందుకంటే ప్రజానాయకుడు ప్రజలలో ఉండాలి. ప్రజలతో ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నాడే ప్రజానాయకుడు నా ఉద్దేశంలో. అందుకని మేము ప్రజలలోనే తిరుగుతాం. ప్రజలకే మా సేవ ప్రజలకే అంకితం ఉంటుంది. దాని గురించి
చాలామంది ఇప్పుడు కూలిపోయే దశలో ఇల్లు ఉంటాయి, చాలామంది నిరుపేదలు ఉంటారు. అటువంటి వాళ్ళకు షెల్టర్ ఇచ్చే అవకాశాలు అంటే ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా షెల్టర్ ఏర్పాటు చేస్తున్నారా?
షెల్టర్ అంటే ప్రజెంట్గా ఎక్కడైనా రెంట్ పర్పస్ ఉంటే ఇళ్ళకి పంపిస్తున్నాము, లేదంటే వాళ్ళ అక్క ఇళ్ళకి అన్నదమ్ముల ఇళ్ళకి పంపిస్తున్నాం. ప్రజెంట్గా మన గవర్నమెంట్ సంబంధించిన బిల్డింగ్స్ అవైలబుల్ లేవు కాబట్టి ఇంకా ఎక్కువ ఇలాగే ఉంటే కూడా ఫంక్షన్ హాల్ కూడా మన వైట్ హౌస్ ఫంక్షన్ హాల్ కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా షిఫ్ట్ చేస్తాం మనము. ఇక ప్రజలలో ఉంటాం. ఏ సమస్య ఉన్నా ప్రజల ప్రజలు ఉంటే ఈ రెండు రోజులు కూడా
ఇక్కడ అంటే కొంతమందికి ఇప్పుడు ఆహార పదార్థాలు కూడా వితరణ కూడా అవసరమైన పరిస్థితులు ఉంటాయి సార్, అట్లాంటివి ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయి?
అటువంటి మేము అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న బాలకు లేదంటే ఎవరు చేయనప్పుడు కూడా మనం కూడా ముందరకు వచ్చి అవి కూడా చేస్తాము. ఇక ఖచ్చితంగా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మా టీం అంతా
అంటే ఎమ్మెల్యే గారి ఎంకరేజ్మెంట్, వారి ప్రోత్సాహం ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారి అడుగుదలలో మేము నడుస్తాము. ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకే మేము ఇదంతా ఊర్లో నడుస్తుంది. సారు ప్రతిదీ కూడా మాకు అబ్జర్వేషన్లు ఉన్నాడు. సార్ నేను మెసేజ్ చేస్తా, సార్ కూడా మాకు ఫోన్లో నైట్ కూడా ఫోన్లో మాట్లాడి సార్ ఎమ్మెల్యే గారు మాట్లాడి పరిస్థితి లక్ష్మణ్ లక్ష్మణ్ అన్న గారు, ఆనంద్ అన్న గారు, ప్రతి ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఎంపీ గారు అందరూ మాకు ఫోన్లు చేసి పరిస్థితి గమనించారు. అలాగే బ్రిడ్జ్ కాడ కూడా గోడ పడిపోవడం జరిగింది. చాలా ప్రమాదం తప్పింది మనకు అప్పనపల్లి గ్రామంకు. అది కూడా త్వరలోనే పనులు స్టార్ట్ చేసి దాన్ని పునరావృతం చేయాలని మేము కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చాం.
ఎనీహౌ TS NEWS కూడా మీకు ప్రశంసలు తెలియజేస్తుంది సార్. మీలాంటి సేవానిరతి, సేవా దృక్పథం ఉన్నటువంటి నాయకులు మరింతమంది రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గుమాల శ్రీనివాసరావు గారు రాత్రి నుంచి వర్షం ప్రారంభమైందంటే నిర్విరామంగా ఇప్పటికి కూడా తన ఇంటికి కూడా పోకుండా తన బృందంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకవైపు మనం చూస్తున్నాం ఎక్కడైనా చెత్త ఇట్లాంటి కూలిపోయే దశలో ఉన్నటువంటి శిథిలావస్థ దశలో ఉన్నటువంటి ఇళ్లను కూడా పూర్తిగా డిస్మెటల్ చేయించేటటువంటి పద్ధతి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఇవన్నీ కూడా కేవలం తన సొంత నిధులతో, సొంత ఖర్చులతో ఈరోజు వారు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే విద్యా విద్య కోసం తన సొంత నిధులు ఎలా ఖర్చు చేస్తున్నారో, వీరు కూడా గ్రామాభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తూ సొంత నిధులతో ఈరోజు ఈ సహాయక చర్యలు చేపట్టడం అనేటటువంటిది ఎంతైనా ప్రశంసనీయం. వీడియో జర్నలిస్ట్ శివకుమార్తో వెంకటేష్, TS NEWS, అప్పన్నపల్లి ప్రాంతం నుండి.